రోడ్డు మంజూరు చేయమని పనులు ప్రారంభించమని ఈ జోలి యాత్ర నిర్వహించడం జరిగింది అదే కిత్నకేట్లో సంబంధించి గిరిజను ఎనిమిది మంది మీద ఎక్సైజ్ సిఐ గారు క్రిమినల్ కేసులు పెట్టి బోన్లు రాకొని స్టేషన్లు పెట్టారు ప్రతి గ్రామంలో బ్యాంక్ షాపులు ఉన్నాయి ప్రతి ప్రాంతాల్లో ఉన్నాయి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా గిరిజల మీద కేసులు పెట్టడం చాలా అన్యాయం సిఐ మీద చర్య తీసుకోవాలని చెప్పడం నీలికలు అనేది సాంప్రదాయబద్ధమైనటువంటి పళ్ళు పళ్ళు అనేది శాస్త్రం ఎప్పుడు చూసుకున్నా సరే ఆదివాసులకి పళ్ళు అనేది హక్కు ఉంది అటువంటి హక్కు దాని మీద సారా అమ్ముతారు చెప్పేసి మన నర్సీపట్న సిఐ అక్రమంగా కేసు పెట్టడం అనేది దుర్మార్గం అనేది అందుకని ప్రతి గ్రామంలో బెడ్ ఉన్నాయి డాబాలో మందు తాగుతున్నారు నీకు దమ్మ ఏమైనా ఉంటాయి కేసు పెట్టని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రెండోది మనసర్పాడి గ్రామంలోని సాగుల గిరిజనులు ఉంటే సాగులు లేని వాడికి ఎమ్ఆర్ఆ గారు పట్టలు ఇచ్చారు ఎంఆర్ఆర్ మీద దర్యాప్తు చెప్తున్నాం అలాగే లోసింగ్ రెవెన్యూ గ్రామం ఉంది సాగులో ఉంటాడే కాకుండా సాగులు లేకు పట్టలు ఇచ్చారు ఆర్డీ గారి దర్యాప్తు చేయమని చెప్పి మానవల కమిషన్ జిల్లా కలెక్టర్ గారిని ఈ నాన్ ప్రాంతాల్లో భూముల మీద దర్యాప్తు ఖాయితీ ఇస్తే ఆర్డీ గారు చుక్క మాత్రం వచ్చే తప్ప మానవ కమిషన్ కాదు మా కమిషన్ చేసిన భక్తులు ఎవరైతే ఈ రకంగా అదే కవుగొండ గ్రామంలో కూడా గిరిజన భూములు గిరిజన పట్టణాలు ఇచ్చారు ఇటువంటి పని అలాగే డొంకా గ్రామంలో స్కూలు పిల్లలు పన్నెండు మంది ఎనిమిది కిలోమీటర్లు నడిసేవలసి వస్తుంది ఈ అన్ని సంస్థల మీద జిల్లా కలెక్టర్ గారికి మీరు న్యాయం చేయండి అది గతంలో కూడా మేము చెప్పాం అందుకని ఈరోజు జోలి యాత్ర ద్వారా ఈరోజు చెప్తున్నాం కాబట్టి రెవెన్యూ డివిజన్ అధికారి గిరిజనులు ప్రత్యేక అని చెప్పారు అక్కడ రాష్ట్రంలో కూడా అక్కడ అవగాహన లేదు ఒక అప్లికేషన్ రాయాలంటే రెండు గట్లు పడతాయి ఇది పీట్ చేయాలంటే అంటే ఈ సచివాలయంలో ఇటువంటి కార్యక్రమం చేయకపోతే ఎలాగేస్తున్నాం అందుకని మేము చెప్పిందంటే ఈ జోలి డౌంకాల్లో రోడ్డు పనులు ప్రవర్తిస్తామని అలాగే గిరిజన ప్రాంతాల్లో సమగ్రంగా జాయింట్ కార్డుతో ఎంక్వైర్ చేస్తాం జాయింట్ కార్ దగ్గర కూడా ఎంక్వైర్ అవ్వలేదు సాయంత్రం గిరిజన భూమి మీద కూడా జాయింట్ కార్డు ఈ ఆర్టీ వెళ్తే రాయరు పూములన్నీ భూసములకి పెద్ద పెద్దలకి అప్పుడు పెడతారో దాని పెద్ద కాబట్టి ఇది అని చేయకపోతే మాత్రం కానీ పాదయాత్ర ఇవన్నీ కూడా నిర్వహిస్తా అని చెప్పి తెలియజేస్తూ